పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ పంతొమ్మిది, ఇరవై ఆరు, ముప్పై ఏడు, నలభై ఒకటి వార్డులలో మరియు కల్లూరు మండలం పర్ల, ఉల్లిందకొండ, తడకనకల్లపల్లె, ఓర్వకల్లు మండలం సన్నూరు, బ్రాహ్మణపల్లె గ్రామాలలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులతో కలిసి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా తన చేతుల మీదుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అందజేశారు. పెన్షన్ నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి మూడు నెలలు మొత్తం కలిపి ఏడు వేల నగదును అందజేశారు. దీంతో నియోజకవర్గంలో పింఛన్ని పంపిణీ కార్యక్రమం మొదలైంది.
నిలబడండి, నిలబడండి, ఫోటో తీసుకోవాలి.
గౌరవనీయులు
ఓకే ఓకే డన్.
తోటి మాట్లాడి మీతోటి ఆనందాన్ని పంచుకోవాలని చెప్పేసి మన గౌరవ పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తుందని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మరి అమ్మ మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, మత్స్యకారులు మత్స్యకారులు కల్లుగీత కార్మికులు, డయాలిసిస్ పేషెంట్లు, ఇట్లా ప్రతి ఒక్క దాదాపు ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లను మనకి ప్రభుత్వము తెలియజేస్తారు, మాట్లాడతారు.
గారు, అలాగే నగర కమిషనర్ రామచంద్ర ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాబు గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకుంటాడని మేము ఎప్పుడూ చెప్తున్నాము.
సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన అడ్మిన్ తారక్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిప్యూటీ కమిషనర్ కమిషనర్ రామలింగేశ్వర్ గారికి, అలాగే మన మహిళా అధ్యక్షురాలు నంద్యాల పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ గారికి, అలాగే కృష్ణవేణి గారికి, ఒకటి వార్డులోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసిన స్టాఫ్కు, సోదర సోదరి మనులందరికీ, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పాణ్యం నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అఫీషియల్ గా ఎన్నిక అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నది ఇది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ ఎంతో నమ్మకంతో ఒక ఆడపడుచులా, మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరించి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఉండేది నాలుగు వేల రూపాయలు చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మేరకు ఆయన ఈ రోజు మనకు జూలై ఒకటో తేదీనే మనం ఈ పెన్షన్ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనుంది. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నాడంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమం చేయలేదు. అటువంటిది మన నాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నారు. ఐదు సంతకాలు పెట్టాడమ్మా. మొట్టమొదటిది మనకి మన పిల్లలంతా చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకము మెగా డిఎస్సిపై పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఆయన ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మన పిల్లలందరినీ చదివించుకున్నాం, ఎవ్వరికీ ఉద్యోగాలు లేవు. మేము ఇంటింటికి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే అడుగుతా ఉన్నారు, అమ్మా మేము కష్టపడి చదివించుకున్నాం, ఇప్పటికి కూడా ఇంకా మా పిల్లల్ని మేమే పోషించాలనా, కనీసం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఉద్యోగాలు ఇప్పివ్వండి అని. అందుకే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన డిఎస్సినే కాబట్టి ఈ ప్రభు పోయినసారి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. చాలా మంది ఏజ్ అయిపోయి కూడా చాలా ఇబ్బందులు.